Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాత పరీక్ష లేకుండానే ప్రభుత్వ ఉద్యోగాలు, నెలకు లక్ష జీతం. భారతదేశంలోని integrated oil company oil corporation ప్రభుత్వ ఉద్యోగాల కోసం లా ఆఫీసర్లు పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అర్హులైన అభ్యర్థులు ఐఓసి అధికారిక website H T T P S I O C I dot com visit చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పన్నెండు ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఈ పన్నెండు ఖాళీలలో ఆరు సాధారణ కేటగిరీ చెందినవి కాగా ఒక ఒకటి ఆర్థికంగా వెనుకబడిన విభాగం, ఇతర వెనుకబడిన తగ తరగతి నాన్ క్రిమి లేయర్ నుండి మూడు ఖాళీలు ఉన్నాయి. వన్ షెడ్యూల్ కులం ఎస్సీ నుండి మరియు మిగిలినది షెడ్యూల్ తెలుగు తెగులు ఎస్టీ వర్గానికి రిజర్వ్ చేయబడ్డాయి. ఐఓసిఎల్ రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఎల్ఎల్బి, బ్యాచిలర్ ఆఫ్ లాస్ లేదా bachelor of legislative laws degree ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుండి ఐదు సంవత్సరాలు ఇంటర్గ్రేడ్ ఎల్ఎల్బి డిగ్రీని కూడా అభ్యసించి ఉండాలి. జనరల్, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చెందిన అభ్యర్థులకు కనిష్ట వయోపరిమితి ముప్పై సంవత్సరాలు. O B C, S C, S T, P W B D, bench mark వికలాంగులకు వర్గాలకు చెందిన అభ్యర్థులకు వయో సడలింపు ఇవ్వబడుతుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు P G C L A T common law admit test two thousand twenty four పరీక్షలో వారి మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేయబడతారు. దీని తర్వాత group discussion, G D group task, G T personal interview personal interview P I round ఉంటుంది. చివరికి ఎంపికైన అభ్యర్థులు ప్రారంభం బేసిక్ యాభై వేలు చొప్పున ఇస్తారు. పే స్కేల్ యాభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు ఉంటుంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ October eight. Indian Oil Corporation Limited I O C L website visit చేసి ఉద్యోగ దరఖాస్తు సమర్పించును. ఉద్యోగ దరఖాస్తు ఫారంను ఆన్లైన్లో సమర్పించాలి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.